సింహాచలం చందనోత్సవానికి వెళ్లిన భక్తులు ఏడుగురు గోడ కూలి మృతి చెందారు. ఈ ఘటనలో చంద్రంపాలెం నివాసితులు ఆయన సాఫ్ట్వేర్ దంపతులు మృతి చెందారు. వారి బంధువులు మాట్లాడుతూ అధికారుల వైఫల్యం వల్లే మృతి చెందారని పేర్కొన్నారు.
నా పేరు శ్రీరామూర్తి, చంద్రపురం గ్రామ వాస్తవ్యం. ఈ రోజు చనిపోయిన దంపతులిద్దరూ మా కజిన్ బ్రదర్ కొడుకు కోడలు, ప్లస్ వాళ్ళ అత్తగారు, మా కోడల తాలూకు మేనత్త గారు. ఇది కేవలం ఈ దుర్మరణానికి కారణం కేవలం అధికారుల వైఫల్యమే. అధికారులు కాంట్రాక్టులు కుమ్మక్కయ్యి నాసిరకం పనులు చేసి ఇది సామాన్య ప్రధానికం మీద దెబ్బ పడింది. నలుగురు ప్రాణాలు, మా కుటుంబంలో నలుగురు ప్రాణాలు కోల్పోయామంటే మేము చాలా విషాదకరమైన బాధతోటి దిగమింగుతూ బతుకుతున్నాం. ఈరోజు దంపతులు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎంతో భవిష్యత్తున్న దంపతులే కేవలం అధికారుల వైఫల్యం వల్ల కాంట్రాక్టులతో కుమ్మక్కయ్యి నాసిరకం పనులు చేసి గోడ కూలి ఈరోజు నిలువున నిండు నూరేళ్ళ ప్రాణం తీయడం జరిగింది.
ఎటువంటి న్యాయం జరగాలనుకో?
ఎటువంటి న్యాయం జరగాలంటే ఈరోజు పోయిన ప్రాణం పోయింది. కానీ ఇంత ఎప్పుడు కూడా అధికారులు ఎప్పుడూ కూడా విఐపి తాలూకా సేవలోనే మునిగాడే తప్ప సామాన్య ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు కానీ ఎటువంటి అవసరాలు కానీ తీర్చలేదని ఈ రోజు తేటతలం అయ్యింది. 8 మంది ప్రాణాలు కోల్పోయారంటే ఎంత నాసిరకంగా గోడ కట్టారో, ఎంత వైఫల్యం పొందారో. గతంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్లు జరిగాయి. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ జరగకూడదని అని పునరుద్ధరించారే తప్ప ఆచరణలో ఈరోజు ఎవరు కూడా చేయలేదు. అది చేయకపోవడం వల్ల గతంలోనూ అలాగా తొక్కిసలాటలు జరిగాయి. ఇప్పుడు ఇలాగ గోడ కూలిపోయి చందనోత్సవంలో ఎటువంటి అన్ని ఏర్పాట్లు చేశారని ప్రభుత్వం చెప్పింది, అధికారులు చెప్పారు. కింది స్థాయి అధికారులు, పై స్థాయి అధికారులు పర్యవేక్షణ లోపము, కాంట్రాక్టులతో అధికారులు కుమ్మక్కయ్యి నాసిరకం పనుల వల్ల మొత్తం మీద ఈ రోజు 8 మంది ప్రాణాలు కోల్పోయింది. ఒక్క కుటుంబంలో నలుగురు ప్రాణాలు కోల్పోయి మేము ఇంత బాధ విషాదకరంతో జరగటానికి కారణం కేవలం అధికారుల వైఫల్యమే. ఎంతో భవిష్యత్తున్న మా బ్రదర్కి ఇద్దరు కొడుకు కూతురు, కొడుకు కోడలు ఈరోజు చనిపోయి విషాదకరంలో కోమాలో తల్లిదండ్రులు కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఉన్నది. పరిస్థితి తీసుకొచ్చారు అధికారులు. ఈరోజు దేవుని నిజరూప దర్శనం చేసుకున్నామని ఎంతో ఆతృతంగా భక్తి భావంతో వెళ్తే అధికారుల వైఫల్యం వల్ల మా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. విఐపీల సేవలో మునిగారే తప్ప సామాన్య భక్తుల తాలూకా అవసరాలు సౌకర్యాలు ఎటువంటి అవకాశాలు కానీ కల్పించలేదు.